నమస్తే, నేను మీ Janam TV Shankar. ఈ రోజు ఒక మంచి హాట్ హాట్ టాపిక్ తో మీ ముందుకు వచ్చిన. ఈ పూర్తి సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇంకా ఎట్లాంటి విశ్లేషణలు మీ ముందు తీసుకురావాలన్నటువంటి అభిప్రాయాన్ని మీరు ఖచ్చితంగా తెలియజేయాలి. అయితే ఈ రోజు హాట్ టాపిక్ గా మనం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి టాపిక్ తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి టాపిక్ ఎందుకు తీసుకురావాలి అన్నప్పుడు, నిన్న మీటింగ్ లో ఆయన చౌటుప్పల్లో జరిగినటువంటి మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవంలో మాట్లాడుతూ ఆయన జానారెడ్డి మీద ఫైర్ అయింది. జానారెడ్డిని ఉద్దేశించి ధృతరాష్ట్రుడు అని చెప్పి చెప్పిండు. ఈ విషయం మీద ఆ మాటలు ఎందుకన్నాడు, ఆ మాటల వెనుక అర్థమేంటి, ఎవరిని ఉద్దేశించి అన్నాడు, ఎవరికి జలకివ్వడానికి అన్నాడు, పక్కన కూర్చున్నటువంటి ఎమ్మెల్యేలను ఎందుకు కూర్చోబెట్టిండు, మంత్రులను ఎందుకు పిలువలేదు ఆ ప్రమాణ స్వీకారోత్సవానికి, తనే మంత్రి అయి అన్ని విధాలు నడుచుకున్నాడు ఆ ప్రమాణ స్వీకారోత్సవానికి. మరి దానిలో లోతుగా అసలు ఏం జరిగింది, ఎందుకు ఆ టాపిక్ తీసుకొచ్చినాడు అనేటువంటి విషయాన్ని మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. అయితే గతంలో మంత్రివర్గ విస్తరణ జరుగుతుంది అనే సమయంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరు తెర మీదకి వచ్చింది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఖచ్చితంగా ఖచ్చితంగా మంత్రి పదవి వస్తది అనేటువంటిది చర్చ నడిచింది. దానికి సపోర్ట్ గా భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా కామెంట్ చేసిండు. రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు అని చెప్తారు చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఆయన నోట ద్వారా వచ్చింది కాబట్టి ఖచ్చితంగా వస్తది అనుకుంటారు. ఎందుకోసం ఎంపీ ఎలక్షన్లలో భువనగిరి సంబంధించి ఇన్ఛార్జ్ గా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని పెట్టిండు. భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిపిస్తే ఖచ్చితంగా నీకు మంత్రి పదవి ఇస్తామని అప్పుడు అధిష్టానం హామీ ఇచ్చింది, రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిండు. కాబట్టి ఆయనకు మంత్రి పదవి వస్తుందని చెప్పేసి చర్చ నడుస్తున్న తరుణంలో రాజగోపాల్ రెడ్డి ఇంకొక కామెంట్ చేసి, నాకు హోంమంత్రి అంటే చాలా ఇష్టం అని ఆయన చెప్పకనే చెప్పిండు. మరి దీని వెనుక అర్థమైందంటే నాకు హోంమంత్రి కావాలని ఆయన చెప్పకనే చెప్తున్నట్టు మనకు అనిపిస్తుంది. మరి హోంమంత్రి దాకా పోయిండు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అసలు మంత్రి అవుతాడా అనే ఆలోచన రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. మరి ఈ చర్చ నడిచే టైంలో మనం మనకున్నటువంటి ఆ పరిజ్ఞానం మేరకు మీకు లోతైన విశ్లేషణ అందించే ప్రస్తుతం మీ ముందుకు వచ్చింది. అయితే నిన్న చౌటుప్పల్లో మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి నిన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వచ్చిండు. మామూలుగా ప్రమాణ స్వీకారోత్సవం మార్కెట్ కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేస్తుంటే ఆ పాలక మండలికి ఆ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవానికి ఏదన్నా ఆ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి వస్తాడు, లేకపోతే వ్యవసాయ శాఖ మంత్రి వస్తాడు. కానీ నిన్న మంత్రులు ఎవరు రాలేదు, కేవలం రాజగోపాల్ రెడ్డి మాత్రమే వచ్చిండు. ఆయనే మంత్రిలాగా వ్యవహరించారు. ఎందుకు? ఇది కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి రేవంత్ రెడ్డికి ఒక జలకిచ్చేటువంటి సభగా దాన్ని క్రియేట్ చేసుకున్నాడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మరి జలకెందుకు ఇవ్వాలి? ఊరికే కూర్చుంటే ఏం కామెంట్ చేయకపోతే రాజకీయాల్లో తక్కువ అయిపోతనేమో, ఊరికే ఉంటుండు, ఇక మంత్రి పదవికి ఇవ్వకున్నా కూడా ఏం చప్పుడు చేయడు అనేటువంటి విషయాన్ని రేవంత్ రెడ్డి అనుకుంటాడేమో అని చెప్పేసి నిన్న కొంచెం చప్పుడు చేసినట్టుగా అనిపించింది. ఈ మీటింగ్ లో పక్కన ఒకవైపు రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైనటువంటి భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఒక దగ్గర, తర్వాత తాను టికెట్ కోసం తీసుకొచ్చి గెలిపించినటువంటి నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ఇంకొక పక్క, ఇంకొక పక్కకు భువనగిరి గెలిపించినటువంటి భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఈ ముగ్గురు ప్లస్ రాజగోపాల్ రెడ్డి మునుగోడు ఎమ్మెల్యే, ఆయన కూడా హాజరైండు. ఇది అధిష్టానానికి జలకివ్వడానికి. ఎందుకు చామల కిరణ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడే, కుంభం అనిల్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడే. ఇక నకిరేకల్ వేముల వీరేశం అంటే ఈ రాజగోపాల్ రెడ్డికి సన్నిహితంగా ఉంటుండు. కాబట్టి వీళ్ళని పిలుచుకొచ్చి రేవంత్ రెడ్డి అనుచరులే, రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులే నా పక్కన కూర్చున్నారు, ఇక నేను ఏమిచ్చినా ఏం కాదు అని చెప్పి ఆయన మాట్లాడాడు. అయితే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, ఏ పాలక మండలి సమావేశానికైనా ప్రమాణ స్వీకారోత్సవానికైనా, అంటే ఈ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి ఖచ్చితంగా ఆ రాష్ట్ర ఆ జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఛార్జి మంత్రిని, అట్లాగే లేదా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిని పిలుచుకునేటువంటి సాంప్రదాయం ఉన్నది. కానీ నిన్న ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఒకటి మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సొంత అన్నటువంటి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఒక మంత్రిగా, అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి హుజూర్నగర్ నుంచి గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, ఏఐసిసితో ఎక్కువ కాంటాక్ట్ లో ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇద్దరు కూడా ఉమ్మడి జిల్లాకు ఆ మంత్రులుగా ఉన్నారు. మరి వీళ్ళని పిలవచ్చు కదా, వీళ్ళు ఏదైనా బిజీలు ఉంటే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిని పిలవచ్చు కదా, ఇంకేదైనా ఒక మంత్రిని పిలవచ్చు కదా. అంటే ఈ మంత్రులు ఉన్నప్పుడు ఈ జలకిచ్చే మాటలు మాట్లాడడం కుదరదు, ఈ మంత్రులు ఉన్నప్పుడు వార్నింగ్లు ఇవ్వడం కుదరదు, ఇస్తే వాళ్ళు ఊరుకోరు, ఖండిస్తారు. లేదా కోమటిరెడ్డి వెంకరెడ్డిని పిలుచుకొచ్చి కామెంట్ రాజగోపాల్ రెడ్డి చేస్తే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి పలచనైపోతాడు. లేదా ఉత్తమ్ కుమార్ రెడ్డిని తీసుకొచ్చి ఆయన ఈ జలకులు రేవంత్ రెడ్డికి ఇస్తే ఆయన ఏఐసిసికి పోయి చెప్తాడు, రాహుల్ గాంధీకి చెప్తాడు, ఖర్గేకి చెప్తాడు. కాబట్టి ఇలా ఎవరు తీసుకురావద్దు, ఇక నేనే మంత్రిగా ఉండాలి అని చెప్పేసి కామెంట్ చేసి మాట్లాడుతూ మాట్లాడుతూ జానారెడ్డి మీద సెటర్లు వేసిండు. ఏమని, జానారెడ్డి ఇంట్లో కొడుకు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఒక కొడుకు మినిస్టర్గా ఉన్నాడు, ఒక ఇంట్లో రెండు పదవులు ఉన్నాయి, మా ఇంట్లో ఇద్దరు మంత్రులు ఇస్తే ఏం తప్పు అని చెప్పేసి మాట. అయితే జానారెడ్డిని ధృతరాష్ట్రంతో పోల్చిండు. ధృతరాష్ట్రుడు కౌరవులకు తండ్రి. ధృతరాష్ట్రుడు అంటే కౌరవ సామ్రాజ్యానికి అధినేతగా, కౌరవ సామ్రాజ్య కౌరవులు అంటే మన భాషలో కొంచెం చెడ్డవారు అనేటువంటి ప్రచారం, వాళ్లకు తండ్రిలాగా ధృతరాష్ట్రులాగా పోల్చిండు జానారెడ్డిని రాజగోపాల్ రెడ్డి. ఇక ఇప్పుడైనా చెప్పకపోతే తప్పదు, చెప్పాల్సి వచ్చింది కాబట్టి చెప్తున్నా అని చెప్పకనే చెప్పిండు. మొత్తం మీద జానారెడ్డి మీద అసహనం వ్యక్తం చేసిండు, జానారెడ్డి మీద ఉన్నటువంటి కోపాన్ని తీర్చు. అయితే అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికలు జరిగే టైంలో ఒక పార్లమెంటు ఎంపీ కాన్స్టిట్యున్సీకి ఒక్కొక్క మంత్రిని పెట్టి ఇన్ఛార్జ్గా పెట్టిర్రు. కొన్ని గెలిచినాయి, కొన్ని ఓడిపోయినాయి. కొన్ని బీజేపీ బీఆర్ఎస్ సపోర్ట్ చేయడం వల్ల బీజేపీ గెలిచింది, కొన్ని కాంగ్రెస్ బలం ఉండడం వల్ల కాంగ్రెస్ గెలిచింది. ఇక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏం చెప్తారంటే, అంతటా మంత్రులకి ఇచ్చిర్రు, మంత్రులకి ఇన్ఛార్జ్ ఇచ్చినా కూడా ఓడిపోయారు, కేవలం నేను ఎమ్మెల్యేనే ఉన్నా, నా సత్తా ఏందో అధిష్టానానికి తెలుసు కాబట్టి నాకు భువనగిరి ఎంపీ, నేను మినిస్టర్ కాకుండా భువనగిరి ఎంపీకి నాకు ఇన్ఛార్జ్ ఇచ్చిర్రు కాబట్టి నేను గెలిచి చూపించిన, గెలిచి తీసుకొస్తా, మీకు నాకు మినిస్టర్ ఇస్తాను, మినిస్టర్ ఇవ్వాలని చెప్పేసి అని చెప్తున్నటువంటి మాట. దీని మీద మనం ఏం చెప్తున్నామంటే, నిజంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అంత సత్తా ఉంటే భువనగిరి పరిధే కాదు, రాష్ట్రంలో కాంగ్రెస్ గాడుపున కాడ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, బీజేపీ గాడుపున కాడ బీజేపీ గెలిచింది. బీఆర్ఎస్ డమ్మీ అభ్యర్థులు కాబట్టి వీళ్ళని గెలిపిస్తే ఏం నడవదు, కేంద్రంలో ఏం లేదు, రాష్ట్రంలో ఏం లేదు కాబట్టి బీజేపీకి వేస్తే కేంద్రంలో బీజేపీ ఉండాలి, రాష్ట్రంలో కాంగ్రెస్ ఉండాలని బీజేపీకి ఓట్లేసి గెలిపించారు. ఇది వాస్తవం. ఏ రేవంత్ రెడ్డో, ఏ మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డో, ఏ కోమటిరెడ్డి వెంకరెడ్డో ఎంపీలను గెలిపిస్తే గెలిచేది కావు, ప్రజలు ఓట్లేస్తే గెలిచేవి. మరి నిజంగా కోమటిరెడ్డి వెంకరెడ్డి పక్కకి పెట్టేస్తే, అంటే కోమటిరెడ్డి వెంకరెడ్డి ఇందులో ఆయన హ్యాండ్ ఉందా లేదా అనేది పక్కకు పెట్టేస్తే, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నిజంగా కాంగ్రెస్ పార్టీ లేకుండా ఆయన భువనగిరి ఎంపీగా గెలిపించే సత్తా ఉన్నదా అంటే చిన్న ఉదాహరణ చూద్దాం. కాంగ్రెస్ పార్టీ హవా మీద గెలిచిందని మనం అంటున్నాం. లేదు, నేనే గెలిపించిన భువనగిరి ఎంపీని, మంత్రి కాకుండా ఎమ్మెల్యేగా నేను గెలిచినా గెలిపించిన మంత్రులతో పోటీపడి నేను భువనగిరి ఎంపీ పదవిని గెలిపించిన అంటున్నాడు. మరి భువనగిరి ఎంపీ కింద ఎన్ని కాన్స్టిట్యున్సీలు ఉన్నాయో పక్కకు పెడితే కేవలం కాంగ్రెస్ పార్టీ లేకపోతే భువని ఆ మునుగోడులో మీరు ఎమ్మెల్యే గెలవకపోతారు కదా అనేది మన ప్రశ్న. మునుగోడులో మీరు కాంగ్రెస్ పార్టీ లేకపోతే బీజేపీ తరఫున పోటీ చేసి బీజేపీ తరఫున ఓడిపోయారు కదా, మరి మీ చరిష్మా ఎక్కడ పోయింది, మీ సత్తా ఎక్కడ పోయింది అని మనం ప్రశ్నిస్తున్నాం. అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గాడుపు వచ్చింది, కాంగ్రెస్ పార్టీ కొంత ఉపయోగం జరిగే ప్రయత్నం ఉంది, అధికారంలో ఉంది కాబట్టి ఈ భువనగిరి గెలిచింది. ఉమ్మడి నల్గొండ జిల్లా గెలిచింది, ఉమ్మడి నల్గొండ జిల్లాలో రెండు గెలిచినాయి, ఖమ్మంలో ఒకటి గెలిచింది, మహబూబాబాద్ గెలిచింది, వరంగల్ గెలిచింది. ఈ ఈ పాంచ అంతా, ఈ పట్టె అంతా కూడా కాంగ్రెస్ గాడిపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మహబూబ్నగర్ అంటే బీజేపీ తరఫున కాదు, వ్యక్తిగతంగా కాంగ్రెస్ కుటుంబం నుంచి వచ్చిందామె, కాంగ్రెస్ పార్టీ లాయల్గా ఉంది, అట్లాగే కాంగ్రెస్ వర్గాలు కొన్ని సపోర్ట్ చేసినాయి, ఇట్లా ఆమె గెలిచింది తప్ప బీజేపీ పార్టీకి సపోర్ట్, బీజేపీ వల్ల ఆమె గెలవలే. కాంగ్రెస్ అభిమానులు కూడా ఆమె కేసీర్రు, పర్ణికా రెడ్డి వాళ్ళు వీళ్ళు కాంగ్రెస్ లో కొంత సపోర్ట్ చేసినట్టు. అట్లాగే సికింద్రాబాద్, సికింద్రాబాద్ సంబంధించి అట్లాగే మెదక్, అంటే ఎవరు ఇక్కడ మాట్లాడగలుగుతారు, ఇక్కడ ఎవరికి సత్తా ఉందనేటువంటి ఉద్దేశాన్ని గెలిపించిరు తప్ప ఏ మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డో లేకపోతే ఇంకెవరో ఇంకెవరో గెలిపిస్తే గెలిచింది కాదు, ప్రజలు ఓట్లేస్తే గెలిచిర్రు. ఇది మనం చెప్పాలనుకున్నటువంటి అంశం.